S8 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ 130 డివిజన్ పరిధిలోని సూరారం కాలనీ సూరారం చౌరస్తాలో సీఎం రేవంత్ రెడ్డి పాలాభిషేకం. ఆనాడు ఎన్నికల ప్రచారంలో మన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు తనకు ఎంతగానో సంతోషంగా ఉందని, రైతు బాగుంటేనే మన దేశం బాగుంటుందని తెలియజేస్తూ రైతులకు ఇప్పుడే కాదు ఎల్లప్పుడూ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని హామీ ఇస్తూ రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చినటువంటి ప్రతి పథకాన్ని అమలు చేసి తీరుతోందని తెలియజేస్తూ మన తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి మరియు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమాన్ని సూరారం చౌరస్తాలో నిర్వహించిన 130 సుభాష్ నగర్ అధ్యక్షులు సోమన్న గారి శ్రీధర్ రెడ్డి మరియు సూరారం 129వ డివిజన్ సంతోష్, తులసి, రమ్య, సీనియర్ నాయకులు, నాయకురాలు, కార్యకర్తలు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! రేవంత్ నగర్ నాయకత్వం! రేవంత్ నగర్ నాయకత్వం! జై కాంగ్రెస్!
ఈరోజు రైతు రుణమాఫీ చేసినందుకు మన గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.
జై కాంగ్రెస్!
సూరారం మెయిన్ రోడ్ సిగ్నల్ దగ్గర 129 డివిజన్ సూరారం, 130 డివిజన్ సుభాష్ నగర్ రెండు డివిజన్లు కలిపి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇక్కడ మహిళలు డివిజన్ ప్రెసిడెంట్లు మరియు ఇంకా ఇతర ఇతర ప్రజలు ఇక్కడ వెంకటేష్ గారు, పాల వెంకటేష్ గారు మరియు రైతు మాఫీ చేసినందుకు ఇంతమంది ఇక్కడికి వచ్చి పాలాభిషేకానికి కూడా ఇక్కడ పాల్గొన్నందుకు ధన్యవాదాలు.
129 और 130 डिवीजन की तरफ से हमारे सीएम साहब को किया गया है। ये इसके రుణమాఫీ के ऊपर जो कार्रवाई हो रही है और इसके ऊपर जो आगाज़ किया हमारे किसानों के ताल्लुक से, जो वादे किए थे पहले, वो पूरे वादों को एक के बाद दीगर उसको अमल में लाया जा रहा है। लोग बोल रहे थे कि भाई अरे अब सरकार बन गई, देखेंगे 50 दिन, 100 दिन, उसके बाद खत्म हो जाती बोल के बोल रहे थे। अब एक तकरीबन आधा साल गुजर गया और एक साल भी गुजर गया और मुकम्मल पूरे 5 साल बेहतरीन अंदाज में पूरे वादे किए थे, वो पूरे ये कांग्रेस पार्टी बखूबी पूरे अंदाज में इसको निभा के रहेंगी। ये 5 साल की बेहतरीन सरकार चलेगी। आने वाले दौर में भी, फिर आगे भी यहाँ पे कांग्रेस पार्टी की हुकूमत को हम बना के रहेंगे और अच्छे अंदाज में जो अपोजिशन का एक शिकायत है कि भाई इन लोगों
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజలకు, రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు అందరికీ, ప్రతి ఒక్కరికి ఈ రోజు నుంచి రుణమాఫీ స్టార్ట్ చేశారు కనుక ఆ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి, భట్టి విక్రమార్క గారికి పాలాభిషేకం చేసి మేము 130 division and 120 division, 129 division తరఫున ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు, రైతుల తరఫున మేము ధన్యవాదాలు తెలిపాము. ఇంకా మనము మన ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ఏ వాగ్దానాలు అయితే చేశారో అది ప్రతి ఒక్కటి నెరవేర్చడానికి ఇప్పటికే 5 వాగ్దానాలు అయిపోయినాయి. ఇది 6వ వాగ్దానము. ఇది కొత్తగా మనకు మొన్న ఎలక్షన్లో రైతు రుణమాఫీ ఆగస్టులోపు రుణమాఫీ చేస్తానని హరీష్ రావు గారు చేసిన మాటకు రేపు హరీష్ రావు గారు కూడా రాజీనామా చేయాలి. రేపు రేవంత్ రెడ్డి గారు మాట ప్రకారం ఈరోజు రుణమాఫీ చేశాడు కనుక హరీష్ రావు గారు కూడా మాట ప్రకారం రేపు రాజీనామాకు సిద్ధంగా ఉండాలని చెప్పి మా సుభాష్ నగర్ డివిజన్ తరఫున నేను చెప్తున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పడగొడతామనడం కాదు, ప్రభుత్వానికి సహకరించి మీరు చేయని పనులను ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు కనుక మీరు చిత్తశుద్ధితోటి మీ ఎమ్మెల్యేలను పక్కదారి పట్టకుండా మీ దగ్గరనే ఉంచుకునేటట్టు చూసి మీరు ఊరికే ప్రభుత్వం మీద ఏడవకుండా మీ పని మీరు చేసుకోండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అన్ని మంచి పనులే చేస్తున్నారు కనుక మనకు మంచి పని చేయనప్పుడు మీరు మాట్లాడుతారు, కానీ ఈరోజు మీరు మాట్లాడే అర్హత లేదు. ఎందుకంటే మీరు చేసిన అప్పులను తీరడమే చాలా కష్ట పరిస్థితిలో ఉంది. ఈరోజు ఈ అప్పులు తీరేలోపే మన కష్టాలు ఎన్ని కష్టాలు, ఎంత బాధపడాలనో, మనం ఎంత కష్టంలో ఉన్నామో మనకు తెలుసు. మీరు మాట్లాడడానికి అసలు అర్హత లేని వాళ్ళు, అర్హత లేకుండానే 10 సంవత్సరాలు పాలించారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. ఆయన పాలన ఎలా ఉంటుందో ఒక 5 సంవత్సరాలు అవకాశం ఇచ్చి ఆయన చేసే పనులు ఏ విధంగా ఉంటాయో, మంచిగా ఉంటాయా చెడుగా ఉంటాయా ఆలోచించి అప్పుడు మాట్లాడండి. ఇప్పుడు మాత్రం ఆయన చేసే ప్రతి పని మాట ప్రకారం బస్సు.